Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం పైన మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మూడో విడత డబ్బులను విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. మరి సంక్రాంతి కానుకగానే డబ్బులను విడుదల చేయాల్సి ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఎప్పుడూ కూడా కేంద్ర ప్రభుత్వం ముందుగా డబ్బులు ఇస్తేనే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు విడుదల చేస్తుంది. మరి ఈసారి కేంద్ర ప్రభుత్వం అయితే మనకు ఈ యొక్క డబ్బుల విడుదలను వాయిదా అయితే వేయడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం సరికొత్త తేదీని ప్రకటిస్తూ ఈ తేదీన రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ ఇరవై రెండవ విడత రెండు వేల రూపాయలు విడుదల చేస్తాం. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నాలుగు వేల రూపాయలు అయితే విడుదల చేస్తుంది అని చెప్పి ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులను ప్రభుత్వం ఎప్పటి నుంచి రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతోంది, ఒక రైతులు ఆలోపు ఏం చేయాలి, అర్హుల జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే కొత్తగా అప్లై చేసుకోవడానికి ఏమైనా అవకాశం ఉందా, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అన్నమాట ఇది. ఎందుకంటే రైతులు ఇప్పటికీ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు పడతాయి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రభుత్వం డబ్బులు విడుదల చేయకుండా సరికొత్త తేదీనైతే ప్రకటించడం జరిగింది. మరి ఏ తేదీన రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కాబోతున్నాయి, ఎవరెవరికి జమ అవుతాయి, ఎవరెవరికి జమ కావు, దానికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, మూడో విడతకు సంబంధించి ఇక మూడో విడతను ఎప్పుడు విడుదల చేయబోతున్నారు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై ఆరు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులైతే విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే అంటే ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకం ద్వారా ఆరు వేల రూపాయలు అయితే ఇస్తుంది. రెండూ కలిపి ఇరవై వేల రూపాయలు అన్నమాట. మరి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో అందజేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. అంటే పీఎం కిసాన్ ఏ విధంగా మూడు విడతల్లో సంవత్సరానికి ఆరు వేల రూపాయలు వస్తుందో రైతన్నలకు, అదే విధంగా ఇక్కడ అన్నదాత సుఖీభవను కూడా మూడు విడతల్లో ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. గతంలో గత ప్రభుత్వంలో రైతు భరోసా అని చెప్పి వచ్చేది. ఆ రైతు భరోసానే ఇక్కడ అన్నదాత సుఖీభవగా మార్చడం జరిగింది. గతంలో మనకు ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు పదివేల రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తుందన్నమాట. కేంద్ర ప్రభుత్వం అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఆరు వేల రూపాయలను యథావిధిగా పంపిణీ చేస్తుంది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా గత ఏడాది రెండు విడతల డబ్బులను ప్రభుత్వం విడుదల చేసింది. గత ఏడాది ఆగస్టు నెలలో మనకు తొలి విడత డబ్బులను కింద రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు విడుదల చేయడం జరిగింది. అలాగే గత ఏడాది నవంబర్లో రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు, మొత్తం మళ్ళీ కూడా ఏడు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి రావడం జరిగింది. ఇలా రెండు రకాలుగా కూడా రైతులకైతే ప్రభుత్వం అయితే డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. రెండు విడతల్లో ఆల్రెడీ పద్నాలుగు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి వచ్చేసాయి. మరొక ఆరు వేల రూపాయలను విడుదల చేస్తే అంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఒక రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఆరు వేల రూపాయలు కనుక విడుదల అవుతే మళ్ళీ కూడా ఇక్కడ రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మూడో విడత కింద ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ సంక్రాంతి కానుకగానే ఈ మూడో విడత డబ్బులను విడుదల చేస్తాము అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. కానీ ఇక్కడ ఏమైందంటే మూడో విడత డబ్బులను సంక్రాంతి పండుగ కానుకగా కేంద్ర ప్రభుత్వం విడుదల చేయలేదు. కాబట్టి ఇక్కడ వాయిదా అయితే పడిందనమాట. మరి కేంద్ర ప్రభుత్వం కనుక విడుదల చేసి ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ అయితే విడుదల చేసేది ఆరు వేల రూపాయలు ఈ పాటికే రైతుల ఖాతాల్లోకి జమ అయ్యేవి. కానీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం లేట్ అయితే చేసింది. కేంద్ర ప్రభుత్వం కొత్త తేదీన అయితే ప్రకటించింది. ఆ తేదీ ఎప్పుడు ఏంటనేది నేను చెప్తాను. ఆలోపు ఎవరైనా సరే ఈ యొక్క అన్నదాత సుఖీభవ ఈ విధంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ మనకు మూడో విడత ఈ పాటికే రైతుల ఖాతాల్లోకి జమ అయిపోయి ఉండేది. కానీ ఇక్కడ ఏమైందంటే మనకి ఇక్కడ డబ్బులు జమ కానటువంటి పరిస్థితి అయితే ఉందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ మూడో విడత ఆరు వేల రూపాయలు మీరు తీసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుంటేనే మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉందన్నమాట. లేకపోతే మీరు ఇక్కడ లబ్ధి అయితే పొందలేరు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ముందుగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకోండి. మళ్ళీ కూడా ఇప్పుడు తేదీ అనేది పొడిగించడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి మీరు అప్లై చేసుకుంటేనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులైతే మీ అకౌంట్లోకి రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడానికి అన్నదాత సుఖీభవ పథకానికి అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మీ రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకుల దగ్గర మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ప్రతి రైతన్న కూడా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన, అలాగే భూ విక్రయ క్రయ విక్రయాలు చేసుకున్నా, అలాగే మనకు కొత్తగా భూమిని కొనుగోలు చేసుకున్నా, లేకపోతే భూ యజమానులు ఎవరైనా చనిపోయి ఉంటే వారి పిల్లలు కానీ వారి భార్య కానీ ఇలా ఎవరైనా ఉంటే కూడా మీరు కొత్తగా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి మీరు వెంటనే కూడా మీ యొక్క రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీ పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సు లేదా one B xerox, Aadhaar card xerox, bank ఖాతా జిరాక్సు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. అక్కడ మీరు అప్లై చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి ప్రభుత్వం అయితే అప్లై చేయడం జరుగుతుందన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకానికి మీరు గనక అర్హులైతే మిమ్మల్ని అర్హుల జాబితాలో ప్రభుత్వం అయితే తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ వివిధ దశల్లో వెరిఫికేషన్ అయితే ఉంటుంది. మరి ముఖ్యంగా ఆరు దశల వెరిఫికేషన్ ఖచ్చితంగా చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ ఆరు దశల వెరిఫికేషన్ చేసి దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులా కాదా అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయిస్తుంది. దాని ప్రకారం ఇక్కడ మీకు డబ్బులు అయితే విడుదల అవుతాయన్నమాట. కాబట్టి అన్నదాత సుఖీభవ పథకానికి ఎవరైనా అప్లై చేసుకోవాలంటే వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఇక పిఎం కిసాన్ పథకం విషయానికి వస్తే ఈ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందవచ్చు. P M Kisan government in dot com అనే వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకుని లబ్ధి పొందవచ్చు. లేదా నేరుగా పిఎం కిసాన్ ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా నేరుగా కూడా మీరు వెళ్ళి ఈ యొక్క పిఎం కిసాన్కు అప్లై చేసుకోవచ్చు అన్నమాట. మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు వెళ్ళి ఇలా రకరకాలుగా కూడా మీరు ఈ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుంటే పిఎం కిసాన్లో కూడా వెరిఫికేషన్ చేసి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి దాని ప్రకారం మీకు ఇక్కడ అర్హుల జాబితాలో చోటు అయితే కల్పిస్తుంది. మరి పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందవచ్చు అన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఎవరైనా అప్లై చేసుకుని వారు ఉంటే మళ్ళీ కూడా మనకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల తేదీని ప్రభుత్వం పొడిగించింది కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకొని మీరు సిద్ధంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అన్నమాట.
మీకు ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు. ప్రభుత్వం ఈ విషయాన్ని మరీ స్పష్టం చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. మరి సంక్రాంతి కానుక కానీ రైతుల ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి అని చెప్పి మనం అనుకున్నా కానీ ఇక్కడ కొన్ని సాంకేతిక కారణాలు, నిధుల కొరత వల్ల ప్రభుత్వం ఏం చేస్తుందంటే, అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా మనకు పిఎం కిసాన్ డబ్బు సంబంధించిన డబ్బులను విడుదల చేయడానికి ఆలస్యం అవుతుండడంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తాయి అంటే మళ్ళీ కూడా ఈ యొక్క మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ యొక్క డబ్బులను అయితే పొడిగించడం జరిగిందనమాట. ఈ తేదీన అయితే పొడిగించడం జరిగింది. ఈ రెండు పథకాలకు సంబంధించిన ఆరు వేల రూపాయలు మనకు ఈ నెల చివరి వారంలో విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఒకవేళ చివరి వారంలో కూడా మిస్ అయితే ఫిబ్రవరి నెల మొదటి వారంలో మీ ఖాతాల్లోకి తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్నా కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకొని ఈకేవైసీ చేసుకొని ఎన్పిసిఐ లింక్ చేసుకొని ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. మీరు ఈకేవైసీ చేసుకోవడానికి తప్పనిసరిగా మీరు ఏం చేయాలంటే P M Kisan in government dot com అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తేనే ఆధార్ కార్డు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఈకేవైసీ పూర్తి అయిపోతుంది. ఒకవేళ ఇలా కనుక మీరు ఈకేవైసీ చేసుకోలేకపోతే నేరుగా మీరు మీ సేవ వెళ్ళి అక్కడ వేలిముద్ర వేసి ఆ మీ ఆధార్ నెంబర్, ఫోన్ నెంబర్ తీసుకువెళ్ళి అక్కడ వేలిముద్ర వేసి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇలా రెండు రకాలుగా కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఇలా ఈకేవైసీ పూర్తి చేసుకొని రెడీగా ఉండండి. అలాగే ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో బ్యాంకు ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలి. అప్పుడు మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు పడేటువంటి అవకాశం లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్నా కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని మరీ డబ్బులను విడుదల ఈ ఈ నెల చివరి వారం లేదా ఫిబ్రవరి మొదటి వారంలో రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో మీరు ఖచ్చితంగా ఈ విషయాలు దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా అప్డేటెడ్గా చేసుకొని రెడీగా ఉండండి. అప్పుడే మీ ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత ఆరు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు, ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి. మరి ఈ డేట్ కూడా మనకు ఫిబ్రవరి నెల మొదటి వారంలో వేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. మరి ఇదే అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.